హాయ్ వ్యూవర్స్, మన Sajjala Ramakrishna Reddy కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళు వారిని వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే అసలు ఇంకా వాళ్ళే రాజులు అన్నట్టు, వాళ్ళే అది అడివైనా సమాజమైనా వాళ్ళే టాప్లో ఉన్నట్టు, ఇక వాళ్ళే సొంత పాలిస్తున్నట్టు ఇదిదో ఫీల్ అయిపోతున్నారు. ఇప్పుడు రావణాసురుడు ఉన్నాడండి, అతనిని వధించడానికి, సీతమ్మ తల్లిని రక్షించడానికి రాముడు లక్ష్మణుడు తోడు తీసుకొని వెళ్తూ మధ్యలో హనుమంతుడు సాయం తీసుకోలేదా? శుక్రుడి సాయం తీసుకోలేదా? వానర సైన్యం సాయం తీసుకోలేదా? ఇలా చెప్పుకుంటూ పోతే వీరికి ఆ యుద్ధంలో దేవతలు సైతం సాయం అందించిన సందర్భాలు కొన్ని కొన్ని సందర్భాలలో. అంటే దీని అర్థం ఏంటి? వీళ్ళంతా తోడేళ్ళు, రాబందులు, నక్కలు, ముళ్ళపందులా? రావణాసురుడు ఒక్కడు వచ్చేటప్పటికేమో దేవుడా, రాజా, సింహమా? నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా. రావణాసురుడిని దేవుడిని పూజించే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు, రాముడిని దేవుడిని పూజించే వాళ్ళు ఉన్నారు. అంటే ఇరువైపులా ఉన్నారుగా పూజించేటోళ్ళు. బట్ రియాలిటీ ఏంటి, నిజమేంటి? రావణాసురుడు సీతమ్మ తల్లిని తీసుకువెళ్ళి బంధించాడు, తన లైంగిక కోరిక తీర్చమని అడుగున్నాడు. అదే అతనికి చివరికి మరణమైంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా ఏం చేస్తున్నాడు? ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడు? హామీలన్నీ పక్కన పెట్టి, మాట తప్పి, మడమ తిప్పి, రాజధానిని అటకెక్కించి, పోలవరాన్ని నట్టేట్న ముంచేసి, అడ్డదిడ్డంగా రోడ్లు ఉంచేసి, దారుణ దారుణంగా రేట్లు పెంచేసి, ట్యాక్సీలు పెంచేసి, జాబ్ క్యాలెండర్ వదిలేసి, మద్యపాన నిషేధాన్ని వదిలేసేసి, మెగా డిఎస్సి ఇవ్వకుండా ఇలా చెప్పుకుంటూ పోతే అసలు వ్యవస్థలను భ్రష్టు పట్టించున్నాడు. ఇటువంటి మనిషి ఇంకోసారి పరిపాలన ఉండొద్దు, ఈ మనిషి ఇంటికి పంపాల్సిందే, అతని యొక్క చెరలోంచి ఆంధ్రప్రదేశ్ మనం కాపాడుకోవాలని వీళ్ళంతా ఏకమై వస్తున్నారు. ఇది కదా ఈరోజు చదువుకున్న వాళ్ళు కావచ్చు, మేధావులు కావచ్చు, సామాన్యులు కూడా చెప్తుంది. చేజేతర జగన్ పరువు తీస్తుంది సజ్జల, చేజేతర తనను తానే కంట్లో పొడుచుకుంటుంది ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు లేనిపోయిన కంపారిజన్లు ఎందుకు? సవ్యంగా రాజకీయం చేసుకుంటా పోతే అయిపోయింది కదా. ఇదిగో మేము చేసిన అభివృద్ధి ఇది, మాకు ఓట్లేయండి. వాళ్ళు వచ్చేసి చెప్తున్న దానిలో అబద్ధం ఉందనుకుంటే నాకు ఓటే, నిజం అనుకుంటే వాళ్ళకు ఓటే, ఇది చెప్పు. అంతేగాని తోడేళ్ళు ముళ్ళపందులు ఏంది అసలు ఇది? ఇదే comparison. Feeling very bad and so నేను ఓపెన్గా వీడియో ఇస్తున్న పర్పస్ ఇదే.
మీరు కంపారిజన్ వల్ల చూసుకుంటూ పోతా ఉంటే కౌరవులు పాండవులు అని అంటా ఉన్నారు. రెండు సైడ్లు కూడా అభిమానించే వాళ్ళు ఉంటూనే ఉంటారు. ఇక్కడ కూడా వైసీపీ అభిమానించే వాళ్ళు ఉంటారు, టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభిమానించే వాళ్ళు ఉంటారు. బట్ రియాలిటీ చెక్ చేసుకున్నప్పుడు అధర్మం మీద ధర్మం గెలవాలి, అది కోరుకునేది. రాష్ట్రంలో వైసీపీ పరిపాలన మొదలైనప్పటి నుంచి జరిగిన విధ్వంసం కావచ్చు, అరాచకాలు కావచ్చు, అవన్నీ ఈరోజు చూస్తున్నారు జనాలు. లేదురా బాబు, ఇక మనం విడివిడిగా వెళ్తే అయ్యేది కదా, అంతా ఏకమై వెళ్దాం, ఆ మనిషి ఇంటికి పంపిద్దాం, రాష్ట్రాన్ని కాపాడుకుందాం. ఇది ఈరోజు చాలా క్లారిటీగా ప్రతిపక్షాలంతా కూడా మాట్లాడుకుంటూ ఉన్నది, ఆ రకంగా అడుగులు వేస్తూ ఉన్నది. ఇది జనాలు కూడా డిస్కస్ చేస్తున్నది. ఎస్, మేమంతా మీతోనే అంటూ ఎన్డీఏ కూటమితో ముందుకెళ్తా అని చెప్పేసి అంతా రెడీ అవుతూ ఉన్నది. ఇది సజ్జలకి, వైసీపీకి, జగన్కి అర్థమవుతుందా లేదా అంటే వాళ్ళకి అర్థమైనా కాకుండా వాళ్ళు మాత్రం ఒకటే అంటారు, మేము యూనిక్, మేము బెస్ట్, మేమే గెలుస్తాం. బట్ రియాలిటీ అంటే జనాలు మీకే తెలుసు.